Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో మీ భూమి తాలూకా వివరాలు కానీ, మీ పాస్బుక్ వివరాలు కానీ, అలాగే మీ అడంగళ్ళు తీసుకోవాలనుకున్నా లేదా 1B తీసుకోవాలనుకున్నా మీ భూమి యొక్క వివరాలను మీరు మీ ఇంట్లో ఎలా తెలుసుకునే వాళ్ళంటే ఇదివరకు మీ భూమి వెబ్సైట్ ద్వారా. కానీ గత కొన్ని నెలలుగా మీ భూమి వెబ్సైట్ అనేది పని చేయట్లేదు అన్నమాట అండి. సో దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే ఏ చిన్న అడంగలు కావాలన్నా, 1B కావాలన్నా, ఇంకా ఆధార్కి భూమి మన పాస్ పుస్తకానికి ఈకేవైసీ అయిందో లేదో తెలుసుకోవాలన్నా, మొబైల్ నెంబర్ అయిందో లేదో తెలుసుకోవాలన్నా, అలాగే ఇంకా భూమి తాలూకా వివరాలు ఏవైనా తెలుసుకోవాలనుకుంటే, అంటే మనంతలో మనం తెలుసుకోవాలనుకుంటే ఈ మీ భూమి వెబ్సైట్ ద్వారా మనం ఇదివరకు తెలుసుకునేవాళ్ళం అండి. కానీ ఇప్పుడైతే కనుక అది పని చేయట్లేదని చాలామంది అయితే కనుక ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న వాటికి కూడా మనం మీ సేవ చుట్టూ, సచివాలయాల చుట్టూ, ఆఫీసెస్ చుట్టూ తిరగాల్సి వస్తుంది కదండి. సో అలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు మీ భూమి వెబ్సైట్ అయితే కొత్తగా సరికొత్తగా మీ ముందుకైతే వచ్చేసింది అనమాట అండి. ఈరోజు మనం మీ భూమి వెబ్సైట్లో అసలు ఏ మారాయి, ఏంటి ఈ కొత్త వెబ్సైట్లో ఏంటంటే కొత్త కొత్త విశేషాలు ఉన్నాయో మనం ఈరోజు చూసేద్దామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. మా లాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేయండి. మరి ఇప్పుడైతే కనుక మీ భూమి వెబ్సైట్ ఓపెన్ చేసి అసలు ఎలాగ ఏంటి కొత్త వెబ్సైట్లో ఏముంది అన్నది మనం తెలుసుకుందామండి.
ఇదండి ఈ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. meebhoomi.ap.gov.in మీకు ఇలా ఓపెన్ అవుతుందండి. మీ భూమి భూమి రికార్డుల ప్రజా పోర్టల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖ. మనకి ఇలాగా మెయిన్ వెబ్ పేజ్ అయితే కనుక ఓపెన్ అవుతుందన్నమాట అండి. ఇదివరకు అయితే మనకి అడంగల్ కానీ 1B కానీ డైరెక్ట్గా వచ్చేదన్నమాట అండి. ఇప్పుడైతే కనుక మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ అందులో వేసిన తర్వాత అప్పుడు ఓటీపీ అన్నది వస్తుంది అన్నమాట అండి. దీనిలోని గ్రామ సచివాలయం మరియు వార్డు సచివాలయం ద్వారా అందుబాటులో గల రెవెన్యూ శాఖ సేవలు ఏంటంటే మ్యూటివేషన్ ఫర్ ట్రాన్సాక్షన్స్, ఏదైనా మ్యూటివేషన్ చేయడానికైతే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లోనైతే కనుక సర్వీస్ అనేది అవుతుందటండి. అలాగే మ్యూటివేషన్ కరెక్షన్స్ కూడా అవుతుందటండి. Passbook mutations, passbook corrections, Aadhaar seeding అంటే మీ పాస్బుక్కి ఆధార్ సీడ్ అవ్వడం, మీ భూమికి ఆధార్ సీడ్ చేయడము, ఈకేవైసీ చేయడము, land conversion for non agriculture, అలాగే సాదా బైనామా, అలాగే ఆటో మ్యూటివేషను, అలాగే మీ భూమికి ఈకేవైసీ అయిందో లేదో కూడా తెలుసుకోవచ్చు. అలాగే మీ భూమి వివరాలు తెలుసుకోవచ్చు, మీది మ్యాపింగ్ చూసుకోవచ్చు. ఇలా అన్ని సేవలు కూడా మీ అంతలో మీరుగా చూసుకోవచ్చు అన్నమాట అండి. మీరు దేనికైనా సబ్మిట్ చేయాలంటే అప్పుడు మీ సేవ కానీ సచివాలయం కానీ వెళ్ళి సర్టిఫికేట్ మీద తీసుకోవచ్చు. ఆలోగా మీ భూమి యొక్క వివరాలు మీరు చూసుకోవచ్చు అన్నమాట అండి. ఫస్ట్ అక్కడ మీ మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇలా క్యాప్చ కొట్టాల్సి ఉంటుంది అన్నమాట అండి. క్యాప్చ కొట్టగానే ఓటీపీ అనగానే ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. దాని ద్వారాగా మనము అక్కడ ఓటీపీ వేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. చాలామంది ఏంటంటే భూమి మీద వాళ్ళకి అంటే ఆల్రెడీ పాస్బుక్ ఉండి దానికి మొబైల్ నెంబర్ యాడ్ అయ్యి ఉన్న వాళ్ళైతే ఆ మొబైల్ నెంబర్తో లాగిన్ అయితే డైరెక్ట్గా లాగిన్ అయిపోవచ్చండి. లేదు అనుకుంటే కానీ కొత్తగా ఎవరైనా అయితే కనుక మీ మొబైల్ నెంబర్ వేసి మీరు అక్కడ లాగిన్ అయ్యి అప్పుడు దానికి సంబంధించిన సేవలన్నింటినీ కూడా మీరు చూడటానికి వీలవుతుంది అన్నమాట అండి. అలాగే ఇక్కడికి వచ్చారనుకోండి, మీ దరఖాస్తు వివరాల కోసం క్లిక్ చేయండి. మీరు దేనికైనా అప్లై చేసి ఉన్నారనుకోండి, సచివాలయంలో కానీ మీ సేవలో కానీ, అక్కడ ఏంటంటే మీ దరఖాస్తు వివరాలను అక్కడ మీరు ఈ కిందనిచ్చిన సర్వీసులను చూసుకోవచ్చు అన్నమాట అండి. మ్యూటివేషను, ఎల్పి రికార్డులు చూసుకోవచ్చు, ఎల్పి రికార్డు సవరణలు చూసుకోవచ్చు, ఎల్పి రికార్డు వివరణలు చూసుకోవచ్చు, మీ వినియోగ మార్పు చూసుకోవచ్చు, సర్వే సంఖ్య, రికార్డు సవరణలు, అలాగే డౌన్లోడు ఆర్డిఓస్, తర్వాత ఓటీసీస్ ప్రొసీడింగ్స్ ఇవన్నీ చూసుకోవచ్చు. ఇక్కడైతే కనుక మీ భూమి వివరాల కోసం క్లిక్ చేయండి. మీ అడంగలు, గ్రామ అడంగలు 1B, గ్రామ 1B, మీ ఎల్పి మ్యాప్, TFMB, గ్రామ పటం, అలాగే ROFR, తర్వాత అడంగలు, అలాగే గ్రామ 1B, ఇంకేంటంటే ఇలాంటివన్నీ కూడా మీరు డిస్ప్యూట్ కేసెస్ గురించి అని, అబ్స్ట్రాక్ట్స్ గురించి అని కూడా ఇందులో మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇది వరకు ఉన్న వెబ్సైట్ని కొంచెం ఇదేంటంటే లాగిన్ ద్వారా పెట్టారన్నమాట అండి. సపోజ్ నేను ఇప్పుడు అడంగలు చూడాలనుకోండి, సేమ్ అంతే, అక్కడ మీ జిల్లా పేరు కొట్టాలన్నమాట అండి. టైప్ చేయకూడదు, మీరు సెలెక్ట్ చేసుకోండి, అన్ని రకాల జిల్లాలు వస్తాయి. ఆ జిల్లాల తాలూకా జిల్లా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే మీరు మండలము కింద ఇక్కడ జిల్లాకు సంబంధించిన మండలము, ఆ మండలము, అలాగే మీకు అక్కడ గ్రామము, మీరు ఏ గ్రామంలో అయితే మీ భూమి ఉందో ఆ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోండి. అక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు కిందన మీకు కావాల్సింది ఏంటి, ROR 1B కావాలా లేకపోతే అడంగలు కావాలా? 1B అయితే 1B అని, అడంగలు అయితే అడంగలని, లేదా రెండు కావాలనుకోండి ఒకటి తీసుకున్న తర్వాత ఇంకోటి తీసుకోవచ్చు అనమాట. అక్కడక్కడ క్యాప్చ్ కొట్టి క్లిక్ చేయండి అనగానే మీ 1B కానీ మీ అడంగలు కానీ అక్కడ మీకు చూపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ గ్రామానికి సంబంధించింది మీరు అక్కడ ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉన్నారు కనుక ఆ లాగిన్ ప్రకారం మీకు వచ్చేస్తుంది అన్నమాట అండి. అలాగే మీరు ఏదైనా మీరు అక్కడ చూసుకోవచ్చు అన్నమాట. పర్టిక్యులర్ మీదే చూడాలి అని అనుకుంటే కనుక ఆర్ఓఆర్ అంటే 1B వేసినప్పుడు అయితే కనుక మీకు అక్కడ పాస్బుక్ నెంబర్ కానీ మీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ ఇలాంటివన్నీ కూడా అడుగుతుంది అన్నమాట అండి. ఇలాగ మనం లాగిన్ అయ్యి వీటిని అయితే కనుక చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మెనూలోకి వెళ్తే మనకి ఇక్కడ ఉన్న సర్వీసులన్నీ చూపిస్తుంది అన్నమాట అండి. ఇదివరకు అయితే కనుక వీటి కోసం మనం ఎక్కడెక్కడో తిరగాల్సి వచ్చేది. ఇప్పుడైతే కనుక అట్లీస్ట్ మన భూమి యొక్క సమాచారము మనం తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట అండి. దీని లింక్ అయితే కనుక నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కనుక దాన్ని సేవ్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అసలు ఇప్పుడు కొన్నాటికైతే కనుక సర్వేలు నిర్వహిస్తున్నారు, కొన్నాటికైతే రీసర్వేలు అవుతున్నాయి. అసలు కొన్ని సర్వే అవడం వల్ల ఎక్కడ కూడా మనకి 1B కానీ అడంగలు కానీ రావట్లేదు అన్నమాట అండి. మాకు మీ సేవకు వస్తున్నారు అన్నమాట. సో సర్వే కంప్లీట్ అయినవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అన్ని రీసర్వేస్ చేస్తున్నారు కనుక రీసర్వేస్ చేసి మళ్ళీ మీరు అడంగలు తీసుకోవాల్సిన అవసరం అయితే మీకు ఉందన్నమాట అండి. సో ఈ విధంగా మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే తీసుకోవచ్చు అన్నమాట అండి. మనకైతే కనుక ఇకపై కొత్త పాస్ పుస్తకాలు అయితే కనుక ఈ రీసర్వే కంప్లీట్ అయిన తర్వాత అందరికీ ఇస్తారన్నమాట అండి. పాత పాస్ పుస్తకాల ప్లేస్లో కొత్త పాస్ పుస్తకాలు అయితే కనుక ఇస్తారన్నమాట అండి. అవి QR కోడ్తో వస్తాయన్నమాట అండి. ఆ QR code ద్వారా మనకి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అలాగే మన మ్యాప్తో సహా ఉంటుందన్నమాట అండి. ఆ క్యూఆర్ కోడ్ని మనకి ఎవరైనా చేసినట్లయితే మన డీటెయిల్స్ అన్నీ కూడా కనిపించే విధంగా మనకి ఇప్పుడు కొత్తగా అయితే కనుక పాస్ పుస్తకాలు ఇస్తారన్నమాట అండి. ఈ రీసర్వే అన్ని చోట్ల కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నమాట అండి. సో ఇక మీదట అయితే కనుక ఎలాంటి రాజకీయ నాయకుల పేర్లు కానీ, రాజకీయ నాయకుల ఫొటోస్ కానీ, ముద్రలు కానీ లేకుండా వస్తాయన్నమాట అండి కొత్త పాస్ పుస్తకాలు అన్నమాట.
ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. సో మరి మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దామంతే.